అక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది ఇక్కడ పని చేస్తారో డబ్బు వస్తుంది లేదంటే పార్టీ మారారు వెన్నుపో ఎవరు వెన్నుపోటుదారులు మీరు పార్టీలో ఉండి మమ్మల్ని బూచిల్లాగా చూపించి డబ్బు పెట్టేస్తారు పెట్టేస్తారు పార్టీలో నుంచి డబ్బులు తెచ్చుకునే మీరు వెన్నుపోటుదారులు మేం కాదు మేము నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం అదే సేవ చేస్తాం రాజకీయం అంటే సేవే అని మా భావ్యం మా భాష్యం అన్ని కూడా కాబట్టి నేను హెచ్చరికగా చెప్తున్నాను వైఎస్ఆర్ సిపి నాయకులకి మీకు చేతనైతే మీరేం చేశారో ప్రజల దగ్గరికి పోయి చెప్పుకోండి ఓట్ అడగండి మీకు మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక ప్రజలు మా మీద చూపే అభిమానాన్ని పట్టుకోలేక పదే పదే పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వికృత చేస్తాడు మానేయమని మీకు అందరికీ చెప్తున్నాను విజయసాయి రెడ్డి గారు మీకు కూడా చెప్తున్నాను నేను మీరు ఒక పదవిలో ఉన్నారు ఎంపీగా ఉన్నారు ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా ఎవరు లేక మీరు ఇక్కడికి వచ్చి విపిఆర్ మీద ఎవరు భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేయడానికి సరైన నాయకుడు ఇక్కడ లేక మీరు అక్కడి నుంచి వచ్చారు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరేం చేశారో నెల్లూరుకి చెప్పండి మీ నాయకత్వం ఏం చేసిందో చెప్పండి ఓటు అడగండి అంతేగాని మీతో కూడా ఇద్దరిని పెట్టుకొని నలుగురిని పెట్టుకొని మీ వయసుకు తగినట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించబాకం అని నేను హెచ్చరిస్తున్నాను కార్యకర్తలకి ఇక్కడికి విచ్చేసిన సోదరి మనులకి సోదరులకి అదేవిధంగా జన సైనికులకి ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సిపి పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీకి చేసిన చేరిన సోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి పది రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి అమ్మానే మేము మీ సమక్షంలో చేరతాము అని చెప్పి అడిగారు నేను చెప్పాను తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము వాళ్ళ దగ్గర వెళ్ళి చేరండి అయ్యా ఆల్రెడీ మేము క్యాంపెయినింగ్లో ఉన్నాము మాకు టైం లేదు అని చెప్పాను నేను లేదమ్మా మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది దానికి స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది వీళ్ళ నేను మీకందరికీ తెలుసు ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి మీ బాధ్యతలు మీ సమస్యలు మీ మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను నేను పాలకురాలని కాదు సేవకురాలని ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది నేను అనుకున్నాను ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు